ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ కనిపించే ఈ రోడ్డు కానీ తర్వాత ఈ చెట్లు కలర్ అంతా కూడా కొత్తగా వేశారు. ఇదైతే సెల్ఫీ పాయింట్ అనమాట. ఈ లవ్ సింబల్ సెల్ఫీ పాయింట్ కూడా కొత్తగా వేసింది, ఇది ఇంతకుముందు లేవు. ఈ తర్వాత ఈ కిడ్స్కి అయితే ఏ అయితే ఆడుకునే దానికి కిడ్స్కి సంబంధించిన ప్లే గ్రౌండ్ కూడా ఇక్కడ ఇవన్నీ కూడా కొత్తగా కట్టారు. ఇంతకుముందు అయితే ఇవేం లేవంట, ఇప్పుడు కొత్తగా కట్టారు ఈ పార్క్లో. Hi friends, welcome to Telugu tourist YouTube channel. ఇప్పుడు మనము Ongole లో ఒక అందమైన Park దగ్గర అయితే ఉన్నాం అనమాట. సో ఈరోజు ఈ Park గురించి, అదేవిధంగా ఈ park place, entry fee, opening timing ఇవన్నీ కూడా ఫుల్ డీటెయిల్స్ మనం తెలుసుకుందాం. Welcome to Gandhi park Ongole. Friends, ఈరోజు మనము ఈ Gandhi park గురించి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుందాము. కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. తర్వాత ఇటు తిరిగేసినామంటే ఈ రోడ్ నుంచి మనం వెళ్ళి అట్టే రైట్ తీసేసుకొని మొత్తం చుట్టూ దగ్గర దగ్గర ఒక ఒకటిన్నర కిలోమీటర్ లేదా రెండు కిలోమీటర్లు చుట్టి తిరిగి మళ్ళీ ఇటు రావచ్చు అనమాట. ఈరోజు మనం ఈ ఫుల్ వీడియో చూద్దాం. ఈ Park బిఫోర్ ఆఫ్టర్, ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఏ విధంగా దీనిని డెవలప్మెంట్ చేశారనేది మనం చూద్దాము. దానికంటే ముందుగా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరూ మీరు లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది అనమాట. తద్వారా మేము కూడా మంచి మంచి వీడియోలు మీకు పెట్టేదానికి చాలా ఈజీగా ఉంటుంది. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ లవ్ సింబల్ వచ్చేసి సెల్ఫీ పాయింట్ అనమాట. నాకు తెలిసి ఇంతకుముందు లేదని చెప్పారు అక్కడ వాళ్ళని అడిగితే. ఇప్పుడు కొత్తగా ఈ కొన్ని కొన్ని అయితే రీమోడలింగ్ చేయడం జరిగిందనమాట. ఈ కిడ్స్ ఏరియా కూడా, కిడ్స్కి సంబంధించిన ఏరియా కూడా నీట్గా అయితే డెవలప్మెంట్ చేశారు. ఇవన్నీ కూడా మనకి మెయిన్ గేట్కి ఎంట్రన్స్లోనే ఉంటాయి అన్నమాట. ఇవి మొత్తం కూడా మెయిన్ గేట్కి ఎంట్రన్స్లో ఉంటాయి. ముఖ్యంగా ఇక్కడ మాట్లాడుకోవాల్సిన ప్రదేశం ఏంటంటే ఈ కనిపిస్తున్నటువంటి ఖాళీ గ్రౌండ్. ఈ గ్రౌండ్ అంతా మొత్తం నైట్ పూటలైతే మీకు ఎక్కువ ఫ్యామిలీతో వచ్చి వాళ్ళ ఫ్యామిలీతో భోజనాలు చేస్తూ చాలా హ్యాపీగా గడుపుతారనమాట. ఇక్కడ చాలా అందంగా ఉంటుంది. నేను పగలు వచ్చాను కాబట్టి అంతగా జనాలు లేరనమాట. అదే రాత్రి టైంలో వచ్చినట్లయితే, రాత్రి టైం అంటే మీన్స్ ఒక సాయంత్రం పూట ఒక నాలుగున్నర ఐదు పైన కానీ వచ్చినట్లయితే కుటుంబాలు వస్తాయన్నమాట. ఎక్కువ ఫ్యామిలీస్ వస్తాయి. కనిపిస్తుంది ఆల్రెడీ ఒక ఫ్యామిలీ కూర్చొని భోజనం చేస్తున్నారు ఆడ. ఈ విధంగా ఈ Ongole చుట్టుపక్కల ప్రాంతాలు కావచ్చు, లేదంటే Ongole సిటీలో ఉన్నటువంటి కుటుంబాలు కూడా వచ్చి ప్రశాంతంగా ఈ పార్కులు గడిపేదానికి ఒక మంచి ఫెసిలిటీ అనమాట. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఒక స్క్రీన్ అనమాట. అంటే ఇక్కడ అప్పుడప్పుడు సినిమాలు, పాటలు కూడా పెడతా ఉంటారు. ఈ వచ్చినటువంటి ఏదైతే ఫ్యామిలీలు ప్రశాంతంగా అక్కడ కూర్చొని భోజనం చేస్తా ఈ సినిమాలు చూస్తూ ఎంజాయ్ చేస్తారు. సరే, ఇప్పుడు మనము ఈ Park మొత్తం తిరిగి చూద్దాం. కాబట్టి మీరు ఎవరైతే వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు వీడియోని కూడా చివరి వరకు చూడండి. ముఖ్యంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీరు షేర్ చేసినప్పుడు, లైక్ చేసినప్పుడు ఏంటంటే ఈ వీడియో ఇంకా చాలామందికి అయితే వైరల్ అయ్యే అవకాశం ఉంది. అప్పుడు వీళ్ళందరూ చూస్తారు. చూసి ఎవరన్నా Ongole వచ్చినప్పుడు ఒక ఫ్యామిలీయే కాదు, ఏదైనా హాస్పిటల్లో కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఒక ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ మీరు వెయిట్ చేయాలా అనుకుంటే మీరు అక్కడ ఇక్కడ వెయిట్ చేయకుండా ప్రశాంతంగా ఈ పార్కులో వచ్చి వెయిట్ చేయొచ్చు అనమాట. ఇంకా టైమింగ్, ఓపెనింగ్ టైమింగ్, తర్వాత ఫీజు ఇవన్నీ కూడా మనం ముందు ముందు మాట్లాడుకుందాము. కాబట్టి వీడియో వీడియో ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరు వీడియోని చివరి వరకు చూడండి. ఇకపోతే ఈ పార్క్కి మీరు ఎలా రీచ్ అవ్వాలా, తర్వాత ఎంట్రీ ఫీజు, తర్వాత టైమింగ్స్ ఏందనేది మనం ఇప్పుడు చూద్దాం. ఈ పార్క్ వచ్చేసి మనకి బస్ స్టాండ్కి దగ్గరలోనే ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది అనమాట. అంజయ్య రోడ్డు దగ్గరలో ఉంటుంది, బస్ స్టాండ్ దగ్గరలో ఉంటుంది. ఇంకొక విషయం చెప్పాలంటే ఏకేవికి డిగ్రీ కాలేజ్కి ఆపోజిట్ సైడ్లో ఉంటుంది. జస్ట్ ఒక two hundred meter three hundred మీటర్లో దగ్గరలో ఉంటుంది అనమాట. సో బస్ స్టాండ్ నుంచి మీరు ఈజీగా వెళ్ళిపోవచ్చు, వాకబుల్ డిస్టెన్స్ అనమాట. నడుచుకుంటా పోవచ్చు మనం, ఇబ్బంది ఏం లేదు. ఆటోలు కావాలంటే ఆటోలు కూడా అవైలబుల్ ఉంటుంది. పది రూపాయలు ఇరవై రూపాయలు ఇస్తే మా తీసుకుని పోయి చెరువు కాడ వదిలిపెడతారు అనమాట. అయితే ఇక్కడ ముఖ్యంగా ఇది గాంధీ చెరువే కాదు, దీని పేరు రంగారాయుడు చెరువు అని అంటారు అనమాట. యాక్చువల్గా ఇది ముందుగా రంగరాయుడు చెరువు చెరువునే కొంత వాటర్ని సపరేట్గా తీసి ఒక పార్కాలు తయారు చేసి నీట్గా ఒక ఫ్యామిలీకి మంచి పార్క్ పార్కాలు తయారు చేశారు అనమాట. దానికి Gandhi park అని పేరు పెట్టారు. మీరు ఇక్కడికి రీచ్ అవ్వాలంటే Gandhi park అని చెప్పచ్చు, లేదంటే రంగరాయుడు చెరువు అని చెప్పచ్చు. మీరు రెండిట్లో ఏది చెప్పినా కూడా మీరు అక్కడికి రీచ్ అయిపోవచ్చు. లేదంటే నడిచిపోవాలంటే బస్ స్టాండ్ నుంచి దగ్గర నడిచిపోవచ్చు అనమాట. ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఇక ఎంట్రీ ఫీజు విషయానికి వస్తే ఎంట్రీ ఫీజు ఏం లేదనమాట, నో ఫీజు. మనం ఫ్రీగా వెళ్ళిపోవచ్చు, ఎప్పుడైనా రావచ్చు, ఉండొచ్చు, మన ఇష్టం. డబ్బులు అయితే ఎంట్రీ ఫీజు ఏం తీసుకోరు. టైమింగ్ వచ్చేసి నా మార్నింగ్ నాలుగు గంటల నుంచి, ఉదయం నాలుగు గంటల తెల్లవారుజాము నాలుగు గంటల నుంచి తొమ్మిది గంటల దాకా ఉంటుంది అనమాట. తొమ్మిది గంటలకు అది క్లోజ్ చేస్తారు. తర్వాత సాయంత్రం నాలుగు గంటలకు ఓపెన్ చేస్తారు. సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల దాకా, రాత్రి ఎనిమిది గంటల దాకా ఉంటుంది. సో మీరు ఎవరన్నా వెళ్ళాలనుకుంటే ఈ టైం ప్రకారంగా మీరు వెళ్ళొచ్చు. మధ్యలో మీరు మధ్యలో పన్నెండు గంటలకు ఒక గంటకు వెళ్ళారంటే మీకైతే ఖచ్చితంగా ఎంట్రీ ఉండదన్నమాట. కాబట్టి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ టైం బట్టి మీరు విజిట్ చేయొచ్చు అనమాట. చాలా అందంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ పార్కు చాలా నీట్గా ఉంది. ఈ చెరువులో నీళ్ళు కూడా వచ్చేసి అంత స్మెల్ ఏం లేవన్నమాట, మంచి నీళ్ళలో ఉన్నవి. అదే మనకి ఇక్కడ రాజమండ్రి కంబాల చెరువు చెప్పాను కదా, అక్కడైతే అది ఏదో మున్సిపల్ వాటర్ అంటే ఆ వాటర్ని ప్యూరిఫై చేసి ఆ వాటర్ని అక్కడ వదులుతున్నారని చెప్పారు అప్పుడు. కానీ ఇదైతే అలాంటి వాటర్ కాదు. మా మొత్తం మీద ఇది వర్షం నీళ్ళలో ఉన్నాయి, స్మెల్ కానీ లేదు, చాలా నీట్గా ఉంది, అందంగా ఉంది. చూస్తున్నారు కదా ఎంత నీట్గా అనిపిస్తుంది చూడండి, చాలా బాగుంది. ఇంకో సజెషన్ ఏంటంటే ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడికి రోప్ లైన్ అంటే జిప్ లైన్ సిస్టమ్ కానీ పెడితే చాలా బాగుంటుంది, కొంచెం అడ్వెంచర్గా ఉంటుంది. తర్వాత ఈ కనిపిస్తున్నట్టు వాటర్లలో మనకి బోటింగ్ పాయింట్ అంటే మనమే ఇండివిజువల్గా తొక్కుకుంటా వెళ్ళే బోటింగ్ బోట్లు ఉంటాయి కదా, అలాంటి బోటింగ్ పాయింట్లు కానీ పెట్టినా కూడా చూసేదానికి ఇంకా చాలా బాగుంటుంది. దాని ద్వారా కొంత అమౌంట్ కూడా మనము గవర్నమెంట్కి రికవర్ చేసి ఇవ్వచ్చు అనమాట. ఈ నీళ్ళల్లో అయితే చాలా చేపలు అయితే పెంచుతూ ఉన్నారు, అదేవిధంగా తాబేలు పెంచుతూ ఉన్నారు. నీళ్ళల్లో ఎక్కువగా చేపలు తాబేలు రెండు కూడా కలిసి నివసిస్తూ ఉన్నాయి అనమాట. చాలా బాగుంది చూసేదానికి. ఈ కనిపిస్తు ఇప్పుడు చూసే ఈ గ్రిల్ కనిపిస్తుంది కదా, ఈ గ్రిల్లు తర్వాత ఇది నాకు తెలిసి బోటింగ్ పాయింట్ మేబీ పెట్టచ్చేమో. ఇక్కడ దాకా బోట్ వస్తుంది అనమాట. నీళ్ళు వచ్చిన తర్వాత మనం మెట్ల మీద దిగి బోటుకి ఎక్కేసి అక్కడి నుంచి మనం బోటింగ్ చేయొచ్చు. మేబీ ఆ ప్లాన్తోనే ఇది మొత్తం తయారు చేస్తున్నట్టుకున్నారు. నాకు తెలిసి ఒక వన్ ఇయర్ లోపల ఏదన్నా ప్లాన్ చేసి చేసి ఉండొచ్చు. ప్రస్తుతానికైతే బోటింగు, ఈ జిప్ లైను ఇలాంటివి ఏం లేవు. పార్క్ని శుభ్రంగా నీట్గా తయారు చేశారు. తర్వాత వచ్చినటువంటి ఎవరైతే విజిటర్లు ఉన్నారో వాళ్ళు కూర్చునే దానికి మంచిగా సిట్టింగ్స్కి, అదేవిధంగా అక్కడ ఏదన్నా మనకు ఫుడ్ కావాలన్నా వాటర్ కావాలన్నా అటువంటి కొట్లు ఉన్నాయి కదా, ఈ కొట్లు కూడా అవైలబుల్ ఉందన్నమాట. చూసేదానికి నీట్గా అందంగా ఉంది. నాకు తెలిసి ఇక్కడ ఒక బోటింగు ఇలాంటివి పెడితే ఏంటంటే మనం అమౌంట్ అనేది రెవెన్యూ చేయొచ్చు. మొత్తానికి మనము ఈ Park ఎండింగ్కి వచ్చామన్నమాట. మనం ఫస్ట్ అక్కడ స్టార్ట్ అయ్యాం, కనిపిస్తుంది కదా, అక్కడ మనకు సెల్ఫీ పాయింట్ ఉంటుంది అనమాట. అక్కడ స్టార్ట్ అయ్యి అటు నుంచి తిరుక్కొని మళ్ళీ ఒక రైట్ తీసుకొని మళ్ళీ ఒక రైట్ తిరుక్కుంటా చెట్లన్నీ దాటుకుంటా మీకు మొత్తం చూపించాను అనమాట. నీట్గా పాయింట్ పాయింట్ మీకు Park ఎలా ఉంది, నాలుగు మూలలు ఏ విధంగా ఉంది, తర్వాత వాటర్ ఎలా ఉంది కనిపిస్తుంది. ఇవన్నీ కూడా ఈ కనిపించేవన్నీ కూడా ఇప్పుడు రీసెంట్గా కట్టారంట. అందువలన ఈ Park అంత హైప్ వచ్చింది, తర్వాత అంత అందంగా ఉందన్నమాట. ఈ కనిపిస్తున్నటువంటి ఆ చిన్న చిన్న ఏవైతే రూములు ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళి వచ్చిన అందరూ ప్రశాంతంగా భోజనాలు చేయొచ్చు అనమాట. ఇది ఎండింగ్ పాయింట్. అంటే మనం కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి ఈ రైట్ సైడ్ తీసుకుని మొత్తం తిరుక్కొని వచ్చి మళ్ళీ ఇక్కడ ఆగామన్నమాట. మీకు ఒకటి చూపిస్తా, ఈ లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా ఈ రోడ్డు, ఈ లోపల రంగనాయుడు చెరువు ఉంటుంది అనమాట. ఆ చెరువు మీకు ఇప్పుడు చూపిస్తాను నేను.
మీరు చూస్తున్నారు కదా, ఇదే ఆ మెయిన్ చెరువు, రంగరాయుడు చెరువు అనమాట. దీంట్లోనే కొంత వాటర్ తీసుకెళ్ళి సపరేట్గా అదొక చెరువు తయారు చేసి చుట్టూ ఒక మంచి Park అయితే దాన్ని తయారు చేశారనమాట. ఈ మిగిలిన చెరువును ఏం చేస్తున్నారంటే నాకు తెలిసి ఈ ఈ Ongole కి సంబంధించి సిటీకి వాటర్ సప్లై చేస్తారు. ఇక్కడ ఓన్లీ వాకింగ్ మాత్రమే కనిపిస్తుంది, మీరు చూస్తున్నారు కదా, జస్ట్ వాకింగ్ మాత్రమే చేస్తారు అనమాట. ఇంకా వేరే ఎటువంటి ఆడ చూసినట్టుగా ఏమి ఉండవు, ఓన్లీ వాకింగ్ మాత్రమే. చుట్టూ ఫెన్సింగ్ కూడా వేశారనమాట. ఎవరన్నా వాటర్ బాటిల్స్ కానీ లేదంటే ఏమైనా ప్లాస్టిక్ కవర్లు కానీ ఇంకేమన్నా వేయొచ్చు, అలా వేయనీయకుండా అయితే చుట్టూ ఫెన్సింగ్ వేశారు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ వచ్చేటువంటి ఎవరైతే ఈ వాకర్స్ ఉన్నారు కదా, వాళ్ళకి చలివేంద్రం మంచి ఆర్ఓ వాటర్ అనమాట. నాకు తెలిసి ఈ మూడు వందల అరవై ఐదు రోజులు వాటర్ పెట్టి తట్టుకున్నారు. ఇక్కడ వచ్చేటువంటి వాళ్ళకి నీళ్ళు ఇచ్చేదానికి ఒక మంచి ఐడియా అనమాట. ఇది ఫైనల్గా మన Gandhi park Ongole లేదా రంగరాయుడు చెరువు గురించి ఫుల్ వీడియో అనమాట. ఇది కూడా చెరువులో ఒక భాగం. అక్కడ నుంచి ఇక్కడికి వాటర్ వస్తుంది అనమాట. ఇక్కడ నుంచి సప్లై జరిగేటట్టుగా ఉంది. ఓవరాల్గా అయితే ఫ్రెండ్స్ ఇది Ongole గాంధీ పార్క్ అదేవిధంగా రంగరాయుడు చెరువు గురించి ఫుల్ వీడియో. చూసిన ప్రతి ఒక్కరి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.